హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana C M అయిన రేవంత్ రెడ్డి గారు మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకాన్ని రద్దు చేస్తున్నాం అని అయితే చెప్పడం జరిగింది. మరి ఏ పథకాన్ని రద్దు చేస్తున్నారు, ఏ కారణం వల్ల ఈ యొక్క పథకాన్ని రద్దు చేయడం జరుగుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరైతే మిస్ కాకుండా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీని స్థానంలో అభయహస్తం పేరుతో కొత్త పథకాన్ని అమలు చేయనుంది. ఈ పథకం కింద ఐదు లక్షల ఆర్థిక సాయం అందించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకంతో పాటు లబ్ధిదారులకు కలెక్టర్లు ఇచ్చిన మంజూరీ పత్రాలను రద్దు చేస్తూ జీవో జారీ చేసింది. సో చూశారు కదా వ్యూవర్స్, గత ప్రభుత్వం అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన గృహలక్ష్మి అనే పథకాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం వారు అంటే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని గృహలక్ష్మి అనే పథకాన్ని రద్దు చేయడం జరిగింది. దీని స్థానంలో అభయహస్తం అనే పేరుతో కొత్త పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు.
మరి.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.